శతక సాహితీ సరస్వతికి నమస్కారం. నీ నేత్రాగ్నికి భస్మమైన మరుడే నీపైని కోపంబునన్ పూనెన్నన్ను పిశాచరూపుడై శంభో వాని నిర్జింపగా ఆని మూడవ కన్ను విప్పిన అనూహ్యంబైన పెంజ్వాలలన్ క్షీణింతున్ తగురీతి రక్షనిడుమా శ్రీరామలింగేశ్వరా. ఓ రామలింగేశ్వర స్వామి, నీ నేత్రాగ్నికి భస్మమైన మరుడే, నీ మూడవ కంటి మంటకి బూడిదైనటువంటి మన్మధుడు నిన్ను ఏమీ చెయ్యలేక నన్ను బాధ పెడుతున్నాడయ్యా. నీ నేత్రాగ్నికి భస్మమైన మరుడే నీపైని కోపంబునన్ పూనెన్నన్ను పిశాచరూపుడై. అర్ధాంతరంగా చనిపోయినటువంటి వాడు పిశాచమవుతాడు అని మనకి లోకంలో ఉన్నటువంటి విషయం. ఈ మన్మధుణ్ణి, నవయవ్వనంలో ఉన్న ఆ మన్మధుణ్ణి పూలబాణం వేశాడని నీ పైకి నీ మూడవ కంటి మంటతో ఒక్క క్షణంలో వాణ్ణి భస్మం చేశావు. ఆ మన్మధుడు అర్ధాంతరంగా చనిపోయిన కారణం చేత పిశాచమయ్యాడు. నీపైన కోపంతో నిన్ను ఏమీ చేయలేక నీ భక్తుణ్ణి బలహీనుణ్ణి అయిన నన్ను ఆ మన్మథ పిశాచం ఆవహించి నన్ను నానా బాధలు పెడుతున్నది. ఇప్పుడు ఓ పరమేశ్వర, నన్ను రక్షించవయ్యా అని నేను నిన్ను వేడుకుంటే నీవు ఆ మన్మధుడికి ఇంకా బుద్ధి రాలేదా అని ఆ నీ మూడవ కన్ను విప్పిన, ఆనాడు నీ పైన పూలబాణం వేసినప్పుడు ఏ మూడవ కన్ను విప్పి ఆ కంటి మంటతో ఆ మన్మధుణ్ణి దగ్ధం చేశావో అదే కన్ను మళ్ళీ ఇప్పుడు గనక నీవు తెరిచినట్లయితే ఆ నీ మూడవ కన్ను విప్పిన అనూహ్యంబైన పెంజ్వాలలన్ క్షీణింతున్, ఆ మూడవ కంటి నుండి వెలువడినటువంటి తీక్షణమైనటువంటి జ్వాలలతో నా శరీరం దగ్ధమవుతుంది తప్ప నన్ను ఆవహించినటువంటి ఆ మన్మథ పిశాచానికి ఏమీ కాదు. కనుక తగురీతి రక్షనిడుమా శ్రీరామలింగేశ్వర. ఇప్పుడు నీకు అసలైనటువంటి పరీక్ష వచ్చిందయ్యా. నీవు తపస్సు చేసుకుంటున్నప్పుడు నీపైకి పూలబాణం వేసిన మన్మధుణ్ణి నీ మూడవ కంటి మంటతో దహించినప్పుడు నీకేం పరీక్ష లేదు.
వాడు పిశాచమై బలహీనుణ్ణైనటువంటి నీ భక్తుణ్ణి నన్ను పట్టుకుని వాడు బాధిస్తున్నాడు. ఓ పరమేశ్వరా, నన్ను రక్షించు అని నేను నిన్ను ప్రార్థిస్తే నువ్వు మళ్ళీ ఆ మూడవ కన్నే తెరిచావనుకో, ఆ మూడవ కంటి నుండి వెలువడిన జ్వాలల చేత నా శరీరం దగ్ధమవుతుంది తప్ప ఆ పిశాచానికి ఏమీ కాదు. కనుక ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నీవు ఆ మన్మథ పిశాచం నా నుండి వెళ్ళిపోయేలా చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఇప్పుడు నీకు సరైనటువంటి పరీక్ష పెట్టాడయ్యా మన్మధుడు. నీవిప్పుడు ఆ మన్మధుణ్ణి జయించిన వాడవని ముల్లోకాల్లోనూ అనుకుంటున్నారు. ఆ ఖ్యాతి నీకు దక్కాలంటే వాణ్ణి పిశాచ రూపంలో ఉన్నటువంటి ఆ మన్మధుణ్ణి, నన్ను ఆవహించి ఉన్నవాణ్ణి నా నుండి నువ్వు వెళ్ళగొట్టాలి. కనుక తగురీతి రక్ష నిడుమా శ్రీరామలింగేశ్వర.